Bigg Boss Telugu season 8 ప్రారంభమై అప్పుడే వారం రోజులు గడిచిపోయింది కూడా. తొలి వారం ఎలిమినేషన్ ప్రాసెస్ కూడా కంప్లీట్ అయింది. హౌస్లోకి వెళ్ళిన వారిలో ఒకరు హౌస్ నుంచి తొలి వారం ఎలిమినేట్ అయిపోయారు. చాలామంది అనుకున్నట్టుగానే social media influencer Bezawada Bebakka మొదటి వారం హౌస్ నుంచి బయటకు వచ్చారు. మొదటి వారం నామినేషన్స్లో బేబక్కతో పాటు నాగమణికంఠ, సోనియా, విష్ణుప్రియ, పృథ్వీ, శేఖర్ భాష మొత్తం 6 కంటెస్టెంట్స్ ఉన్నారు. ఆదివారం సెప్టెంబర్ 8వ ఎపిసోడ్లో బేబక్కని హౌస్ నుంచి బయటకు పంపించేశారు. ఓటింగ్లో వీళ్ళందరికంటే బేబక్కకు అతి తక్కువ ఓట్లు రావడంతో ఆమె బిగ్ బాస్ నుంచి ఎలిమినేట్ అయ్యారు. ఫస్ట్ వీక్ దాదాపు 90% ఆమె హౌస్ నుంచి ఎలిమినేట్ అవుతారనుకున్నారు. అలాగే ఆమె హౌస్ నుంచి బయటకు వచ్చారు. 8వ సీజన్ నుంచి నిష్క్రమించిన తొలి కంటెస్టెంట్గా bebakka నిలిచారు. బిగ్ బాస్ హౌస్లోకి వెళ్ళిన తర్వాత ఆమెకు సోషల్ మీడియాలో మరింత ఫ్యాన్ ఫాలోయింగ్ పెరిగింది. అయితే హౌస్లో మాత్రం bebakka పెద్దగా ఆకట్టుకోలేకపోయారనే విమర్శలు వచ్చాయి. ఈ వారం రోజులు ఆమె కిచెన్కే పరిమితమయ్యారు. మిగతా కంటెస్టెంట్స్కి వండి పెట్టడంతో సరిపోయింది. దీంతో బుల్లితెర ప్రేక్షకులకు ఆమె నుంచి పెద్దగా ఎంటర్టైన్మెంట్ ఏమీ రాలేదు. దీనికి తోడు కుక్కర్ గొడవతో బేబక్కపై కొంచెం నెగిటివిటీ కూడా పెరిగిపోయింది. ఇక ఇవే ఎలిమినేషన్ గల కారణాలుగా చెప్తూ ఉన్నారు చాలామంది. తొలి వారంలోనే bebakka బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు రావడంతో నిజంగా ఆమె చివరి వరకు ఉంటారనుకున్న ఫ్యాన్స్కి అయితే నిరాశ వచ్చింది. ఎలిమినేట్ అయిన bebakka హౌస్లో వారం రోజులు ఉన్నందుకు గాను ఆమెకు ఎంత రెమ్యునరేషన్ ఉంచి ఉంటారనేది ఒక పెద్ద చర్చ సాగింది. నెటిజన్లు కూడా లెక్కలు వేశారు. సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్గా బిగ్ బాస్ హౌస్లో అడుగుపెట్టిన bebakka రెమ్యునరేషన్ సుమారు రోజుకి 20 నుంచి 30 వేల రూపాయలు ఉంటుందని ఒక లెక్కగా చెప్తున్నారు. వారం రోజులు హౌస్లో ఉన్న bebakka సుమారు 1,50,000 రూపాయల నుంచి 2 లక్షల రూపాయల వరకు అందుకుని ఉంటారని తెలుస్తోంది. బిగ్ బాస్ నుంచి మొదటి వారంలోనే వెళ్ళిపోవడంతో bebakka చాలా బాధపడ్డారు, భావోద్వేగానికి లోనయ్యారు. ఈ మేరకు సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ వీడియో కూడా పెట్టారు. బిగ్ బాస్తో నాకు చాలా జ్ఞాపకాలు ఉన్నాయి, కానీ ఆ జర్నీ అప్పుడే అయిపోయింది. నాకు ఆ సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మరో కొత్త అధ్యాయం మొదలవుతుందంటూ bebakka రాసుకువచ్చారు.
రేణుక ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.